ఇప్పుడే అందిన వార్త, కానిస్టేబుల్ రేప్ చేసినటువంటి పోలీసు ఎస్ఐ రాష్ట్రమంతా షాక్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ గా స్కిప్ చేయకుండా, అప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుండి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయలేదు, మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. కాళేశ్వరం ఎస్ఐ భవానీ సేన్ గౌడ్ పై కేసు నమోదైంది. భవానీ సేన్ గౌడ్ ను అరెస్ట్ చేసినట్టు కాళేశ్వరం పోలీసులు జైలుకు తరలించారు. రివాల్వర్ చూపించి తోటి మహిళా కానిస్టేబుల్ రెండుసార్లు రేప్ చేశాడు ఓ ఎస్ఐ. అందిన సమాచారం ప్రకారం తాను మంత్రి శ్రీధర్ బాబు పని మనిషినని చెప్పుకొని సిబ్బందిని బెదిరిస్తున్నాడని కాళేశ్వరం ఎస్ఐ భవానీ సేన్ గౌడ్ భూపాలపల్లి జిల్లా కాటారం సబ్ డివిజన్ పరిధిలో Kaleshwaram police station S I Bhavani Sen Goud తన ఇంటి దగ్గరలో ఉండే ఓ మహిళా కానిస్టేబుల్ కు ఫోన్ చేసి ఇంట్లో జారి పడి కాలు విరిగింది, లేవలేకపోతున్నానని వచ్చి సాయం చేయాలని ప్రాధేయపడ్డాడు. ఇక ఇంటికి వచ్చిన ఆమెను సర్వీస్ రివాల్వర్ను చూపించి బెదిరించి రేప్ చేశాడు. ఎవరికైనా చెప్తే ఇదే నీ చివరి రోజని బెదిరించాడు. రెండు రోజుల క్రితం ఆ మహిళా కానిస్టేబుల్ ఇంట్లోకి చొరబడి మరోసారి రేప్ చేశాడట. తాను శ్రీధర్బాబు పని మనిషినని, తనని ఎవరు ఏమి చేయలేరని సిబ్బందిని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. చోటా మోటా నాయకులు ఎవరైనా పోలీస్ స్టేషన్లు వస్తే బాబన్న బావున్నాడా, నాకు ఇంతకు ముందే ఫోన్ చేశాడు అంటూ మాట్లాడేవాడు. ఈయన పనిచేస్తున్న పోలీస్ స్టేషన్ పరిధిలో పదిహేను చికెన్ సెంటర్లు ఉండగా ప్రతిరోజు ఒక చికెన్ సెంటర్ నుండి పావు కిలో చికెన్ పంపాలి హుకుం జారీ చేశాడు. ఆటో డ్రైవర్లు, చిల్లర వ్యాపారులు ఎవరిని వదలకుండా వంద కూడా వదిలిపెట్టకుండా వసూళ్లు పాల్పడేవాడు.